Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్కి మంచి వీడియోతో. ఆల్రెడీ చెప్పాను బీబీఐ వీడియోస్ లాస్ట్ వీడియో పెట్టి క్లోజ్ చేస్తాను అని. ఇది వచ్చేసి ఇంకా లాస్ట్ వీడియో అండి. మీరు అందరూ చూడని వీడియో, నేనేం మాట్లాడాను అని మీకు షేర్ చేస్తాను. సేమ్ టైము ఎలా హైఫై జరిగింది, ఎలా అంటే అసలు నేను ఎంత మంచి రికగ్నిషన్ తీసుకున్నాను అంటే మెమరబుల్ అంటే మెమరబుల్ అండి. నా మూడేళ్ల కష్టం అని చెప్పొచ్చు ఇదంతా. ఒక సంవత్సరం మొత్తం ఎప్పుడు తిన్నాను, ఎప్పుడు తినలేదు, ఎప్పుడు నిద్రపోయాను, ఎప్పుడు లేచానో కూడా తెలియదు. అంత కష్టపడితే ఈ రికగ్నిషన్కి నేను క్వాలిఫై అయ్యానని చెప్పొచ్చు. ఇంత మంచిగా అచీవ్ అయ్యాను కంపెనీలో అని చెప్పొచ్చు. ఒక మంచి కంపెనీలో గట్టి అనే పొజిషన్కి అచీవ్ అయ్యాను అనమాట. చాలా మంచి పొజిషను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కష్టానికి ప్రతిఫలం దొరికిన రోజు ఇంకా హ్యాపీగా ఉంటుంది కదా. నేను ఏడ్చాను కూడా ఆ రోజు. అంటే ఏడ్చానంటే ఎక్కువ కాదు, జస్ట్ కొంచెం కళ్ళమ్మటి నీళ్ళు వచ్చాయన్నమాట. కొంతమందికి ఇదంతా చూస్తుంటే నేను ఎవరో అర్థం కావట్లేదు కదా. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే కాల్ చేయండి. లేదు మీరు కూడా నాలా వెల్నెస్ కోచ్గా మారాలి అనుకుంటున్నారా, అయితే కాల్ చేయండి. చక్కగా మీరు కూడా మంచి వెల్నెస్ కోచ్గా మారచ్చు, మా కమ్యూనిటీలో జాయిన్ అవ్వచ్చు, మంచి రికగ్నిషన్స్ తీసుకోవచ్చు. రోజు ఇంట్లో కూర్చొని జూమ్ క్లాసెస్ అన్నీ కండక్ట్ చేయొచ్చు. నెలకి ఒక్కసారి మాత్రమే ఇలా మనకి విజయవాడలో ఈవెంట్ ఉంటుంది. చక్కగా మనకి దగ్గరేనండి, రాఘవయ్య పార్క్ దగ్గర ఉంటుంది ఈవెంట్. చక్కగా రావచ్చు, ఉదయం వచ్చి సాయంత్రం వెళ్ళిపోవచ్చు అనమాట. అందరూ వస్తారండి. మీరు నమ్మరు, 70% లేడీస్ ఉంటారు. అంతమంది లేడీస్ పవర్ ఉంటుంది. లేడీస్ చాలా మంచిగా బిజినెస్ చేస్తారు. ఎవరైనా ఈ వీడియో లేడీస్ చూస్తుంటే మీకు మంచి అవకాశం అండి. మీ ఇంట్లో మిమ్మల్ని కొంచెం సపోర్ట్ చేస్తారు, మీకు ఇబ్బంది లేదు అనుకుంటే మీరు ఈ బిజినెస్ని మంచిగా చేసుకోవచ్చు. ఎక్కువ మంది హెల్త్ ఇస్తూ వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుంటూ వాళ్ళని కేర్గా చూసుకుంటూ మనం హ్యాపీగా ఉండొచ్చు అనమాట. చాలా మంచిగా ఎవరు చెప్పరు కదండి ఇలాగా ఓపెన్గా మీకు. నేనైతే చాలా ఓపెన్గా చెప్తున్నాను. మంచి అంటే మంచి ఆపర్చునిటీ. మీరు చూసారా ఎంత మంచిగా క్లాపింగ్, తర్వాత పూలు చల్లడం, తర్వాత మంచిగా అసలు నా ఆటోగ్రాఫ్ తీసుకోవటం, సేమ్ టైం క్లాపింగ్ ఇవ్వటం, వాళ్ళందరూ వచ్చి నా టీం వాళ్ళందరూ వచ్చి ఇంకా ఎక్కువ సంతోషించారు. అందరి మీద అందరూ సంతోషించారులేండి, ఎవరూ తక్కువ కాదు. చాలా హ్యాపీగా అందరూ నన్ను వాళ్ళ ఇంట్లో అమ్మాయి అనుకుని మంచిగా రికగ్నిషన్ చేయటం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి ఒక్కళ్ళు నా విజయాన్ని వాళ్ళ విజయంలాగా చూసుకున్నారు. ప్రతి ఒక్కళ్ళు సంతోషించారు. ఎవ్వరు ఏంటి ఇంత మంచిగా రికగ్నిషన్ తీసుకుంటుందని ఎవ్వరు బాధపడలేదు. ప్రతి ఒక్కళ్ళు సంతోషించారు. ప్రతి ఒక్కళ్ళు నాకు హెల్ప్గా నిలిచారండి. అసలు ఇంకా చెప్పడానికి లేదు, అంత మంచి రికగ్నిషన్ అయితే నేను తీసుకున్నాను. Thank you so much, thank you so much, thank you so much my community. మీరు కూడా ఇంత మంచి సిస్టంలో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారు, మాతో పాటు మీరు పార్ట్ అవ్వాలి, మా టీంలో మీరు కూడా జాయిన్ అవ్వాలి అంటే ఇంకా లేట్ ఎందుకండి, కాల్ చేసేయండి. రేపైతే నేను విజయవాడలో ఉంటాను. మీకు తెలుసు కదా, ప్రతి గురువారం నేను విజయవాడలో ఉంటాను.
మనకి వైజాగ్లో కూడా మనకి ఒక సెమినార్ ఉందండి, 11వ తారీఖు ఉంటుంది. అది కూడా మీరు దీనికి రావాలి. విజయవాడ దగ్గర వాళ్ళైతే చక్కగా రేపు కలవండి. రేపు గురువారం మొత్తం విజయవాడలో ఉంటాను, మన ఆఫీస్లో ఉంటాను, పవర్ టీమ్ ఆఫీస్లో ఉంటారనమాట. మీరు అక్కడ అడ్రస్ చెప్తాను, మీరు నన్ను అక్కడ కలవచ్చు. మీకు న్యూట్రిషన్ కావాలన్నా రావచ్చు, లేదు ఇట్లాంటి ఏదన్నా తెలుసుకోవాలి, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా కాల్ చేయండి, నేను లొకేషన్ సెండ్ చేస్తాను, మీరు వచ్చేయచ్చు. ఓకేనా? మళ్ళీ మనకి కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు BBW జరుగుతుందండి, వెయిట్ లాస్ ఛాలెంజ్ జరుగుతుంది. దాని గురించి కూడా నేను రేపు పొద్దున్న ఫుల్ వీడియో చేస్తాను. ఎలా ఏంటి BBWకి మీరు ఎలా జాయిన్ అవ్వాలి, ఎలా జాయిన్ అవ్వచ్చు అని ఫుల్ వీడియో చేస్తానండి. మీరు ఎవరైనా కస్టమర్స్ ఈ వీడియో చూస్తుంటే మీరు ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. రేపు మార్నింగ్, రేపు ఆఫ్టర్నూన్ కల్లా వీడియో పెట్టేస్తాను. అందులో మీరు మంచిగా జాయిన్ అయ్యి వెయిట్ లాస్ అవ్వచ్చండి. చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. చాలామంది నేను ఇన్స్పైర్ చేయగలిగాను, చాలా నేను అచీవ్ చేయగలిగాను. ఇదంతా మీ blessings. Thank you so much my subscribers, my team, my family, my friends, my sponsor, my power team అందరికీ thank you, thank you, thank you, thank you so much అండి. మా ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ కూడా నన్ను ఇంత ఎంకరేజ్ చేసి నన్ను ఇంత ముందంజలో ఉండేలాగా చేసే వాళ్ళందరికీ thank you so much. ఇది నేను అచీవ్ అయ్యానంటే మీరందరూ కూడా అచీవ్ అవ్వచ్చు, మనం అందరం కూడా అచీవ్ అవ్వచ్చు అండి. కథ దానికోసం మనం కష్టపడాలి. కష్టపడితే ప్రతి ఒక్కరికి సాధ్యమవుతుంది. ఖచ్చితంగా సాధించగలం, ఖచ్చితంగా సాధిస్తాం కూడా. నేను మాట్లాడింది చాలామంది ఇన్స్పైర్ అయ్యారు, చాలామందికి నచ్చింది, చాలామంది చాలా బాగా మాట్లాడారు మేడం, మేము కూడా మీలాగా అవుతామన్నారు, చాలామంది ఫొటోస్ తీసుకున్నారు. నాకైతే ఒక నార్మల్ అమ్మాయిని ఇంత మంచి పొజిషన్కి రాగలిగాను. మీరు కూడా రాగలరండి, మీరు కూడా రావాలి, మంచి పొజిషన్కి రావాలి, మీరు కూడా మంచిగా ఇండివిజువల్గా ఉండాలి అనుకుంటే నాకు కాల్ చేయండి, మీకు నేను సపోర్ట్ చేస్తాను. ఓకేనా? ఇవాళైతే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. మీకు వెయిట్ లాస్కి న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, కోచ్ ఐడి కావాలి, దీని గురించి డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. కాల్స్ ఎక్కువ మంది చేస్తారు కాబట్టి కాల్ కలవకపోతే వాట్సాప్ చేయండి, నేను వాట్సాప్లో మీకు రిప్లై ఇస్తాను. ఇవాళకైతే ఇంతే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా. బాబా ఆశీస్సులతో మీరు అందరూ హాయిగా సంతోషంగా ఉండాలండి. Bye bye.